అమ్మ, ఇప్పుడు ఆడబిడ్డల కోసం అయితే ప్రత్యేకంగా స్త్రీశక్తి పథకం కింద ఉచిత బస్సు అయితే వచ్చింది. ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా హ్యాపీ అండి. ఎందుకంటే మధ్యతరగతి వాళ్ళు, లేని వాళ్ళు, వాళ్ళకి మాత్రం చాలా బాగా ఉపయోగపడుతుంది. వాళ్ళు ఫ్యామిలీతో ఎక్కడికైనా వెళ్ళాలి, విహారయాత్ర కానీ, ఒక పిక్నిక్ కానీ, ఒక పెళ్ళికి కానీ, ఫంక్షన్స్ కానీ వెళ్ళాలి అనుకున్నప్పుడు దానికి బోల్డ్ అంత ఖర్చు అయిపోతుంది. మరి వాళ్ళందరూ సంతోషంగా వెళ్ళి కుటుంబ సమేతంగా చేసుకోవాలంటే, ఎక్కడికైనా వెళ్ళి ఎంజాయ్ చేయాలంటే ఎవరు వెళ్ళలేరు. ఈ బస్సు రేట్లను బట్టి భయపడిపోతున్నారు. ఇప్పుడు ఈ పథకం వల్ల వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. చాలా ఆనందంగా వెళ్ళి వాళ్ళు ఎంతో సంతోషంగా ఆ కార్యక్రమం ముగించుకొని రాగలుగుతున్నారు.
అసలు ఇలాంటి పథకం అనేది అసలు చేయడం అనేది సాధ్యం కాని విషయం అని చెప్పి మొన్నటి వరకు విన్నాము. కానీ ఇప్పుడు ఫ్రీ బస్ వచ్చింది. అసలు ఇది ఇంకా ఇలాగే కొనసాగే అవకాశం ఉందంటారా?
మీరే అంటున్నారు కదండి సాధ్యం కాదని, కానీ సాధ్యమయ్యేలాగా చూపించేదే చంద్రబాబు నాయుడు గారు. ఆయన అనుకున్నారంటే ఖచ్చితంగా నెరవేర్చి చూపించి చేస్తారండి. అది ఖచ్చితంగా జరిగేదే. కాబట్టి ఆడవారు ప్రతి ఒక్కరూ ఆ తెలుగుదేశం వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు, ఆయన్ని అందరూ గౌరవిస్తున్నారు.
నేను అధికారంలో ఉండుంటే కనుక ఆడబిడ్డలందరూ సంతోషంగా ఉండేవాళ్ళు. ఇంకో 3 సంవత్సరాలు అధికారంలోకి వచ్చేవాడిని అని చెప్పి జగన్ అంటున్నారు. అంటే ఏ ప్రభుత్వంలో మీరు సంతోషంగా ఉన్నారు?
అండి ఇది పాలిటిక్స్ మాట్లాడే సమయం కాదు, కానీ మీరు అడిగిన దానికి మాత్రమే సమాధానం చెప్తున్నాను. 5 ఏళ్ల పరిపాలన ఆయన ఏనాడు బయటికి రాలేదు కదండి, ఒక్కరోజు కూడా బయటికి రాలేదు. నేనున్నానని భరోసా అనేది తగ్గింది, లేకుండా పోయింది. అందుకే ఇలా జరిగింది, లేకపోతే కాదు. చంద్రబాబు నాయుడు గారు అలా కాదు, తాను అనుకునేది అనుకున్నట్టు చేయగల కెపాసిటీ ఉన్నవాడు. ఎందుకంటే తెలంగాణ చూసాం కదండి, ఎంత డెవలప్మెంట్ చేశాడు ఆయన ఉన్నప్పుడు. మరి ఆయన ఉన్నప్పుడు చేసిన కార్యక్రమాలే అది ముందుకు పోతున్నాయి. తర్వాత ఇప్పుడు ఏం లేదు కదండి, వాళ్ళు అవి ఆచరిస్తూ ముందుకెళ్తున్నారు. ఇప్పుడు మన ఆంధ్ర చాలా వెనుకబడిపోయింది. మరి దీన్ని వృద్ధిలోకి తీసుకురావాలంటే ఆయన ఎంతో కృషి చేయాలి. అందుకే అందరూ ప్రజలందరూ ఆయన నమ్మారు. ఆయన ద్వారా ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ కూడా మరొక తెలంగాణ లాగా అభివృద్ధి చెందుతుంది, మనకందరికీ జీవనోపాధి లభిస్తుంది, అందరం అభివృద్ధి పదంలో నడుస్తాము అనేసి ఒక ఆలోచన, ఆనందం కలుగుతుందండి.
చంద్రబాబు గారికి అయితే ఇవే చివరి ఎన్నికలని కూడా నిన్న జగన్ అయితే అనడం జరిగింది. ఇవే చివరి ఎన్నికలు అంటారా? మళ్ళీ వచ్చే అవకాశం ఉందంటారా?
అనడం ఈజీ అండి, అది నెరవేర్చుకోవాలి కదా. అది గవర్నమెంట్ చేసే పరిపాలన బట్టే ఉంటుంది కదా. నెక్స్ట్ మొన్న చేసిన దానికి ఫలితం ఇప్పుడు నెక్స్ట్ ఈ పరిపాలన చేసినప్పుడు నెక్స్ట్ ఫలితం వాళ్ళే చూస్తారు. దీనికి కామెంట్ చేయకూడదండి మనం. Thank you.
మా రాష్ట్రంలో ప్రభుత్వం అయితే మహిళల కోసం ప్రత్యేకంగా ఉచిత బస్సును అయితే తీసుకొచ్చింది. ఎలా ఉందంటారు అసలు?
చాలా బాగుందండి. కూలి వాళ్ళకి, సామాన్య ప్రజలకి అందరికీ అందుబాటులో ఉంది. ఈ పువ్వులు అమ్ముకునే వాళ్ళంటే, కూరలు అమ్ముకునే వాళ్ళంటే వాళ్ళు ఛార్జీలు పెట్టుకొని ఎక్కి దిగాలన్నా వాళ్ళు ప్రతి రూపాయికి ఆలోచిస్తారు. అందువలన కూలి నాలి వాళ్ళకి చాలా హెల్పింగ్గా ఉంటుంది సామాన్య ప్రజలకి. ఇప్పుడు పిల్లలు ఉన్నారు, యంగ్ లేడీస్, మామూలుగా జనరల్గా సామాన్య ప్రజలు, మీడియం ఏజ్ వాళ్ళు గబుక్కున మనం పర్సులో మనీ ఉందా లేదా అనకుండా హ్యాపీగా చంద్రన్న పేరు చెప్పుకొని మనం హ్యాపీగా ఎక్కేయచ్చు. ఎక్కడ దిగినా ఎక్కడ ఏ ప్రాబ్లం ఉండదు. తర్వాత చంద్రన్న క్యాంటీన్ అన్నా క్యాంటీన్ పెట్టాడు. 5 రూపీస్‌కే కడుపు నిండా భోజనం 3 పూట్ల పెడుతున్నాడండి. అది ఎంతో హ్యాపీ అనిపించింది. ఆ చంద్రన్న పేరు చెప్పుకొని ఎంతమందో కడుపు నింపుకొని వాళ్ళు స్థిమితంగా తినడము, వాళ్ళు ఈరోజు బస్ ఛార్జీలు కూడా లేకుండా హ్యాపీగా ప్రయాణిస్తున్నారు. చాలామంది ఆడవాళ్ళు ఎంతో సంతోషిస్తున్నారండి. చేసిన
అయితే అన్న క్యాంటీన్‌లో పెట్టింది కూడా ఒక రూ. 5కి ఒక ముష్టి భోజనం పెడుతున్నారని కూడా అన్నారండి వాళ్ళు.
మేము ఒకప్పుడు భోజనం చేసామండి. షాపింగ్‌కెళ్ళొస్తే చేసాము. చాలా బాగున్నాయి. కర్రీసే గాని, క్వాలిటీ అది బావుంది. నెక్స్ట్ టైమ్ కూడా తిన్నాం. అసలు ఎలా ఉంది? సామాన్య ప్రజలకి కదా అని క్వాలిటీ తక్కువగా ఉందేమో అనుకున్నాము. ఏమీ లేదు. మనం ఇంట్లో తినే విధంగానే చక్కగా అసలకి విందు భోజనం లాగే ఉంది. ఒక కూర, పచ్చడి, సాంబారు, పెరుగు అన్నీ, మజ్జిగ గూడా కాదండి. పెరుగు గూడా ఏస్తున్నారు. అన్నీ బావున్నాయి. మనం విందు భోజనం లాగే ఉంది. మనం ఇంట్లో అయినా సరే ఒక్క కూరతోనే తింటాము. అక్కడ అన్నా క్యాంటీన్‌కెళ్తే 2 కూరలు, పచ్చడి, సాంబారు, రసం అన్నిటితో కడుపు నిండా హ్యాపీగా తినగలుగుతున్నామండి. చాలా హ్యాపీగా ఉంది.
అసలైతే ప్రభుత్వం అయితే ఇచ్చిన హామీలన్నిటిని బానే అమలు చేస్తుందంటారా?
బాగా అమలు చేస్తున్నారండి. పెన్షన్ ఏంటి చాలామందికి వికలాంగులకి ఏంటండి చాలా చేస్తున్నారు. ఇంటికొచ్చి ఇవ్వడం అనేది మళ్ళా అలాగే ఉంది. ఎళ్లి లైన్‌లో నించొని తీసుకోలేని పరిస్థితిలో చాలామంది ఉన్నారు. కాళ్ళు నొప్పులోళ్ళు, ముసల ముతక ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు. అలాంటోళ్ళందరికీ ఇంటికొచ్చి చక్కగా ఒక బంధువులాగా పలకరించి ఆ డబ్బులన్నీ ఇవ్వడము, వాళ్ళకి చేతిలో చూడంగానే ఆనందం అనమాట. ఈరోజు ఈ డబ్బులొచ్చినాయి. మాకు మందులకుంటాయి. తిండి సంగతి పక్కన పెట్టినా కూడా ఏజ్ బారైనోళ్ళకి హెల్పింగ్‌గా ఉంటున్నాయి కదండీ మందులకనేది. అది అన్నీ బావున్నాయండి.
అంటే మేము కూడా పెన్షన్ అనేది ఇచ్చాం. అందులో కొత్తేముందంటున్నారు.
లేదు లేదండి. జగనన్న ఏమో ఇన్‌స్టాల్‌మెంట్‌లో ఇచ్చాడు. ఈయన చంద్రబాబు గారేమో మనకి అనుకున్న పథకంగా అనుకున్నట్టు ఇచ్చేస్తున్నారనమాట. ఏం తేడా లేకుండా. ఒక్కసారే ఎక్కువ మొత్తము చేతిలోకి రావడం సామాన్య ప్రజలకి ఎంతో హ్యాపీ అనిపిస్తుందండి.
అంటే చంద్రబాబు గారి ప్రభుత్వం ఇంకెన్నేళ్ళు అధికారంలో ఉండొచ్చంటారు?
నాకైతే లైఫ్ లాంగ్ అండి. మా ఓటు మొత్తం అదే చంద్రన్నే కావాలండి మాకు. ఆయన ఉన్నంత వరకు చంద్రన్న, నెక్స్ట్ లోకేష్ అన్న. వాళ్ళే కావాలి. హ్యాపీగా ఉంది ప్రజలు. ఇదివరకి భయపడతా అరాచకాలు అసలుకి ఎన్ని అంటే ఎన్ని విన్నాము, చూసాము. అసలు టీవీలో న్యూస్ అయితే అవాక్కవుతున్నామండి. మాకు తెలియ లేడీస్ ఇంట్లో హౌస్ వైఫ్‌లు కూడా వామ్మో! ఇలా ఉందా అసలకి ప్రపంచం ఈ జగనన్న పాలనలో అలా అనిపించింది. మాకు చంద్రబాబు నాయుడుది పాలన చాలా నచ్చిందండి. సంతోషంగా ఉంది బాగా.
చాలా మంది వరకు జగనన్నే కావాలి అనుకుంటున్నారంట. అది ఎంతవరకు నిజమంటారు?
అదంటే లేదండి. ఇప్పుడు ఆయన డబ్బులు గురించి ఇంత ఫిక్స్‌డ్ ఏసేస్తాము మీకిలా చెప్పడం వల్ల అని అంటున్నారు గానీ, ఆ డబ్బుల కోసం కొంచెం అలా మాట్లాడుతున్నారు గానీ, చంద్రన్నన్న ఇప్పుడు ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి హెల్ప్ చేస్తానంటున్నారు. మరి ఒకళ్ళకి చేసి ఒకళ్ళు చేయలేదని. జగనన్న అలా కాదు కదండీ. ఇంటికొక్కళ్ళకి మాత్రమే చాలా పర్సెంటేజ్ అని ఆయన ఎన్నో ఈ రూల్స్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. జగనన్న పెట్టినయి. చంద్రబాబు నాయుడు గారు అయన్నీ ఏం పెట్టలేదు. ఎంతమంది ఉంటే అంతమంది ఇప్పుడు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కష్టపడాల్సొస్తుంది. పిల్లలకేమో చదివించుకోలేని పరిస్థితి అండి. అన్నీ పెరిగిపోవడం వల్ల ధరలు. అందువల్ల చంద్రబాబు నాయుడుది బాగుందండి. పాలన హ్యాపీగా ఉంది. ఇంటిల్లిపాది శుభ్రంగా భోంచేస్తున్నారు. ముందు పిల్లలకి చదువులకి హెల్ప్ చేసినందుకు ఎంతో హ్యాపీగా, సంతోషంగా, ఆనందంగా ఉందండి మాకు.
మేడం, రాష్ట్రంలో అసలు ఉచిత బస్సు అనేది ఇప్పటి వరకు లేదు. కనీ విని ఎరగని రీతిలో అయితే ఉచిత బస్సు వచ్చింది. ఎలా ఉంది?
ఎలా ఉంది అంటే ప్రతిస్పందన చాలా బాగుందండి. మహిళలకి కావాల్సిన అంటే మినిమం అవసరాలు తీర్చే విధంగా అందరికీ కార్లు, బస్సులు అంటే కార్లో తిరిగే అవకాశం ఉన్నా లేకపోయినా కనీసం కనీసం మనం బస్సులో తిరగడానికి మహిళలకి అవకాశం ఇచ్చినందుకు ముందుగా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఏ చిన్న పనైనా ఇప్పుడు వానొస్తుంది, వరదొస్తుంది, ఏదైనా నేచురల్ కలామిటీస్‌ని మనం ఎవరం ఎక్స్‌పెక్ట్ చేయలేము. కానీ మహిళలకి పిల్లలు స్కూల్ నుండి వస్తారు, వాళ్ళు ఆఫీసులకి వెళ్తారు. మినిమం అవసరాలకి బస్సు ఇలా ఉచిత బస్సు ఇవ్వటం అనేది చాలా ఉపయోగకరం అని మా అందరి అభిప్రాయం.
అయితే ఇలాంటి ఉచిత బస్సు పథకాన్ని అయితే అసలు అమలు చేయలేరు. ఈ పథకాన్ని సక్సెస్‌ఫుల్‌గా తీసుకురాలేరు అని చెప్పి వైసీపీ అయితే నిన్నటి వరకు ఊదరగొట్టింది. దాన్ని ఎలా చూడొచ్చంటారు? ఇప్పుడైతే ఫ్రీ బస్ వచ్చింది కదా!
ఏవండీ అనటం వేరండి, ఆచరించడం వేరు. చాలామంది చాలా పథకాలు చెప్తూ ఉంటారు. సూపర్ 6 ఇచ్చారు బాబు గారు. అవన్నీ సక్సెస్‌ఫుల్‌గా రన్ అవుతున్నాయి. దాంతో భాగంగా ఇదొకటి. అలాగే ఇవ్వటం వేరు, ఆచరించడం వేరు.
అంటే ఇప్పుడు రాష్ట్రం మొత్తం తిరిగే పరిస్థితి అయితే లేదు అని చెప్పి వైసీపీ వాళ్ళైతే అంటున్నారు. అసలు ఎక్కడ అంటే ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఎళ్ళే పరిస్థితి ఉందంటారా? లేదంటారా?
చెప్పాం గదండీ! అనటం వేరు, ఆచరించడం వేరు. వాళ్ళు కూడా చాలా చెప్పారు. అన్నీ జరిగాయా? అలా మనం ఏమి క్వెషన్ చేయట్లేదు గదా! మన చెప్పిన మాటని చక్కగా ఉదాహరించాము. అలాగే మనం ఆచరణలో తీసుకొచ్చాము. ఆ ప్రభుత్వానికి మనం ఎప్పుడూ కూడా రుణపడి ఉన్నాం. మహిళా సాధికారత అండి. ఏదో అక్కర్లేదు. వారు మన పదవిలోకి వచ్చిన వెంటనే మహిళల్ని ఎంత గౌరవిస్తున్నారు. ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో పథకాలు ఇచ్చారు. అలాగే ఈ గ్రౌండ్స్‌లోనే మహిళా సాధికారత అనే కార్యక్రమాన్ని కూడా అంగరంగ వైభవంగా జరిపించారు. మరి వాళ్ళ మహిళలు ఏ టైంలో అయినా ఆ ప్రోగ్రామ్, ఈ ప్రోగ్రామ్ ఏ ప్రోగ్రామ్‌కైనా ముందంజలో వచ్చి మేము ఉన్నాము. మా మా చంద్రన్న మాకున్నారు అనే ధైర్యంతో ముందుకొస్తున్నారు.
చంద్రబాబు గారైతే విజన్ 2020 అన్నారు. చేసి చూపించారు. ఇప్పుడు 2047 అంటున్నారు. వాళ్ళేమంటున్నారంటే ఆయనకు వయసు అయిపోయింది అంటున్నారు. ఎలా చూడొచ్చంటారు ఇది?
ఎలా చూడొచ్చా? ఈవెన్ వీల్ చైర్‌లో అయినా సరే ఆయన అనుకున్న పథకాలని అనుకున్న విధంగా సాధించే ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారే.